మురళి మురళి రైట్, దాదాపు ఒక వంద మనం అన్నట్లుగా వంద వచ్చినాయి, వంద సంస్థలు ఇచ్చారు.
అవునండి. అందులో గతంలో
మురళి మురళి దాదాపు గుడ్ ఈవినింగ్.
Good evening sir.
మొత్తానికి వంద వరకు ఇచ్చినట్లున్నారు ఎగ్జిట్ పోల్స్. అందులో సరే ఒక ఇరవయో ముప్పయో వాళ్ళు కొంచెం గ్రౌండ్కి వెళ్ళి చేసి ఇచ్చినట్లున్నారు. మిగిలినటువంటి వాళ్ళు కొంతమంది ఇచ్చినటువంటి చూస్తే ఆశ్చర్యం కలుగుతూ ఉంది. అసలు గ్రౌండ్ చేయనటువంటి వాళ్ళు ఇచ్చినవే చాలా ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు ఇచ్చినటువంటి వాటిలో చూస్తే ఇంకా పేర్లు కూడా ఏమి పెట్టడానికి లేదు, పేర్లు కూడా ఎత్తుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నట్లుంది కదా.
అవును సార్, కొన్ని కొన్ని సర్వేలు అయితే చాలా ఆశ్చర్యాన్ని కలిగించినాయండి. అంటే సహజంగా గ్రౌండ్కి వెళ్ళి చేశారో చేయలేదు కదా, అసలు వాళ్ళు ఇచ్చిన ఆ గణాంకాలు వేయటానికి కూడా కొంత ఇబ్బందికరమైన అంకెలండి. అంత దారుణంగా కూడా కొన్ని సర్వే సంస్థలు అంకెలు వేసినాయి సార్.
ఓకే, ఏంటి ఏపీ మీద చెప్తున్నటువంటి ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్తున్నాయి ఎక్కువగా?
సార్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చూస్తే కనుక ఇప్పటివరకు వచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్లో కొన్ని ప్రధానమైన సంస్థలు ఎక్కువ భాగం చూసుకుంటే కనుక దాదాపుగా కూట కూటమికే అధికారాన్ని ఎక్కువ ఇచ్చినాయండి. అంటే వాళ్ళు ఇచ్చినటువంటి సీట్ల సంఖ్యలో ఒక పది నుంచి పదిహేను వ్యత్యాసం ఉన్నప్పటికీ కూడా అత్యధిక స్థానాలు అంటే సర్వే సంస్థలుగా కొంత గుర్తింపు ఉండి ప్రజల్లో కొంత పరిచయం ఉన్నటువంటి సర్వే సంస్థలు ఇచ్చినవన్నీ కూడా ఎక్కువ భాగం కూటమికి అధికారం ఇచ్చినాయి సార్. సార్ ఆరా మస్తాన్ లాంటి సంస్థ, అది కూడా మంచి గుర్తింపు ఉన్న సంస్థ, గతంలో కొంత క్రెడిబిలిటీ ఉన్నటువంటి సంస్థ మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎగ్జిట్ పోల్స్లో ఇవ్వడం జరిగింది సార్. సరే, ఓవరాల్గా చూస్తే ఎవరు ఎన్ని శాంపిల్స్ చేశారు, ఏ నియోజకవర్గంలో ఏమేమి శాంపిల్స్ చేశారు అనేది వాళ్ళు క్లారిటీ ఇవ్వకపోయినప్పటికీ కూడా క్లియర్ కట్గా వారికి ఉన్నటువంటి పారామీటర్స్ ప్రకారం వాళ్ళైతే సర్వేలకు సంబంధించిన విషయాలన్నీ కూడా చెప్పారండి. అయితే క్షేత్రస్థాయిలో మనం కూడా కొంత పరిశీలించినప్పుడు కానీ కొంత సర్వే చేసినప్పుడు కానీ మనకు ఉన్నటువంటి టీం వర్క్ నుంచి వచ్చినటువంటి నివేదిక ప్రకారం చూస్తే కనుక చాలా విషయాలు చూస్తే గత ఐదు సంవత్సరాల పరిపాలన పట్ల చాలా ఎక్కువ మంది అసంతృప్తిగా ఉన్నారండి, ప్రధానమైనటువంటి అంశం. అందుకంటే వాళ్ళు సంక్షేమం మేము ఇచ్చాము, అందరికీ డబ్బులు ఇచ్చాము, మూడు కోట్ల మందికి మేము డబ్బులు పంపిణీ చేసామని చెప్తున్నారు. కానీ సంక్షేమంతో పాటుగా సైమల్టేనియస్గా అభివృద్ధి చూశారండి, ఆర్థిక పరమైనటువంటి లోటును చూశారు, రాజధానిని చూశారు. అంటే ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి చూస్తే అక్కడ ఉన్నటువంటి ప్రజలు కొన్ని అంశాలు అధ్యయనం చేసుకున్నారు. గోదావరి జిల్లాలకు వచ్చేటప్పటికి కొన్ని ఫ్యాక్టర్స్ పనిచేసినాయండి. కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలకు వచ్చేటప్పటికి రాజధాని లాంటి ఫ్యాక్టర్ చాలా సీరియస్గా పనిచేసింది. రాయలసీమ ప్రాంతానికి వచ్చేటప్పుడు మరికొన్ని ఫ్యాక్టర్స్ పనిచేసినాయండి. అంటే ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి సర్కార్పై ఉన్నటువంటి వ్యతిరేకతతో పాటుగా స్థానికంగా ఉన్నటువంటి కొన్ని ఫ్యాక్టర్స్ కూడా బాగా పనిచేసినాయండి. ఆ ఫ్యాక్టర్స్ ఇంపాక్ట్ వల్ల ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ఈరోజు చాలా ఆర్గనైజేషన్ ఇచ్చినటువంటి సర్వేల ప్రకారం చూసినటువంటి గణాంకాలు చూస్తే మనకు అది చాలా క్లియర్ కట్గా అవుతుంది. అంటే కొన్ని ఆర్గనైజేషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా ఉండొచ్చండి. అంటే వీళ్ళు ఏం పారామీటర్స్ తీసుకున్నారు, వీళ్ళు ఏం పారామీటర్స్ తీసుకున్నారు మనం చెప్పలేం, కానీ వాళ్ళు ఇచ్చినటువంటి గణాంకాల ప్రకారం చూస్తే అండి మెయిన్గా కూడా అమరావతి రాజధాని అనే అంశం మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కువ మంది మీద ప్రభావం చూపించిందండి. అంటే ఏ రాష్ట్రానికైనా కూడా ఒక ముఖం అనేది ఉండాలి, ఆ ముఖం అనేది ఇక్కడ లేకపోవటం, మూడు ముఖాలు చేస్తానని చెప్పడం, అసలు రాజధాని లేకపోవటం, నిజంగా కూడా మూడు రాజధానులు చేయాలనుకున్నప్పుడు మూడు రాజధానులు ఎంతో కొంత కదలిక ఉండాలండి. అసలు ఆ రాజధాని ఎక్కడా కదలిక లేదు, ఉన్న రాజధాని పూర్తిగా నిర్మానుష్యం అయిపోయింది కనుక ప్రధానంగా కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలతో పాటుగా ఇటు Godavari జిల్లాలపై కానీ అటు నెల్లూరు, చిత్తూరు జిల్లాలపై కూడా బాగా ఎక్కువ ఇంపాక్ట్ చూపించిందండి.
Okay రైట్ okay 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 వద్దు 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 Murali, okay okay right Murali.
అలాగని పోనీ వైజాగ్లో పరిపాలనా రాజధాని ముందుకు సాగిందంటే అది కూడా ఏం సాగలేదండి. So
ఇవన్నీ మనం ఇప్పుడు చూసే కాదు, మనం చెప్పే కాదు, మనం వినే కాదు. ఇప్పుడే వచ్చినటువంటి కొన్ని సర్వే సంబంధించినవి చూస్తే ఆశ్చర్యం కలుగుతూ ఉంది. ఇక మిగిలినటువంటి లక్ష్మి గారు పెట్టగలిగితే అంబర్, జంబర్, డంబర్, ఆహా, short jump, long jump, ట్వింగి, గ్వింగి, టింగి ఇట్లాంటి పేర్లు వచ్చేటువంటి చూడబోతే ఏందండి ఇవి అసలు ఏంటంటే ఇవి వంద వచ్చినాయి లిస్టు ఏందంట అసలు ఎట్లయితే ఎట్లా సరిగ్గా చేసి పెట్టేవాళ్ళు ఎవరు కరెక్ట్గా చేయాలి.
హ్మ్. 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 అసలు
కానీ ఈ రకంగా పెడితే పాపం అసలు ఒరిజినల్గా చేసి కష్టపడినటువంటి వాళ్ళకి విశ్వసనీయత పోయేది కదా.
అవును.
ఏంటి అసలు ఒక్కొక్క పేర్లు చూస్తుంటే విచిత్రంగా ఉంది. వాళ్ళు అసలు ఏం చెప్తున్నారో, ఏం చేస్తున్నారో, ఎక్కడ చేశారో, ఏ విధంగా చేశారో ఇంతవరకు ఎవరికైతే క్లారిటీ లేదు. బట్ ఇచ్చినటువంటి చూస్తే చాలా రాంగ్ ఇది ఇస్తూ ఉన్నారు. ఎవరికి వాళ్ళు కంప్యూటర్ సిస్టమ్ ముందు పెట్టుకునేదను, దాన్ని తీసుకునేదను, దానికి కావాల్సిన నెంబరింగ్ వేసేదని, చేసేదని పంపించేయటం, ఇవన్నీ పంపించేదను దీంట్లో తోసేస్తూ ఉన్నారు.
హ్మ్.
ఎట్లా ఇలా అయితే
సో, ఇన్ని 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 ఇంత కన్‌ఫ్యూజన్‌గా, ఇంత ఇదిగా ఆంధ్రప్రదేశ్‌లో జరిగిన ఇన్ని సర్వేలైతే ఇంకెక్కడ జరగలేదు.
లేదు అంటే ఆ ఏపీలో అంటే ప్రస్తుతం ఏపీ హాట్ హాట్గా ఉంది కదండి.
అవును.
అందుట్లో ఎవరు టీడీపీయా, జేఎస్పీయా, బీజేపీయా ఒకవైపు, వైసీపీ ఒకవైపు యుద్ధం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్.
ఇందులో ఇక ఇండియా ఇప్పుడే ఇచ్చినటువంటి దాంట్లో ఏపీ లోక్సభ ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ ప్రకారంగా ఒక రిజల్ట్ను మనం చూడొచ్చు.
హ్మ్.
ఇండియా టీవీ నైన్టీన్ నుంచి ట్వంటీ వన్ వరకు ఇవ్వటం జరిగింది.
India news.
అంటే పంతొమ్మిది నుంచి ఇరవై ఒక్క స్థానాలు, వైసీపీకి త్రీ నుంచి ఫైవ్ సీట్స్ వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇండియా టీవీకి సంబంధించింది ఇంకొకసారి దీంట్లో కొంచెం క్లియర్గా చూడాల్సిన అంశం ఉంది. ఇండియా టీవీ చెప్పినటువంటి దాన్ని మనం ఎందుకు కొంత ప్రామాణికంగా తీసుకోవచ్చు అని అంటే, దీంట్లో గతంలో కూడా ఇండియా టీవీ తెలుగుదేశం పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు నుంచి ఆరు స్థానాలు వస్తాయని చెప్పారు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీకి మూడు స్థానాలు వచ్చినాయి. ఇండియా టుడే గతంలో వైసీపీకి పంతొమ్మిది నుంచి ఇరవై స్థానాలు వస్తాయని చెప్పారు, ఇరవై రెండు స్థానాలు వచ్చినాయి. అంటే వాళ్ళొక్కరు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్లే ఆల్మోస్ట్ దగ్గరగా ఫైనల్ అయిపోయిన పరిస్థితి.
హ్మ్. హ్మ్.
ఇక అప్పుడు కూడా లాస్ట్ టైం ఇచ్చినటువంటి వాటిల్లో దాని ప్రకారంగానే వాళ్ళొక్కరిదే దగ్గరగా ఉంది. అటు నేషనల్ కూడా వాళ్ళు ఇచ్చిందే దగ్గరగా ఉంది.
హ్మ్. అంటే Times Now, India Today, C Voter.
ఇక అందరు ఇచ్చిన దానికంటే చాలా యాక్యురసీగా టూ థౌజండ్ నైన్టీన్లో వాళ్ళే ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
వీటిలో ఇండియా టుడేకి సంబంధించిన దాంట్లో
ఇదే ఇండియా టుడే ఏపీకి సంబంధించిన రిపోర్టు విషయంలో అంటే నేషనల్ సంస్థలు ఏ రాష్ట్రాల వారీగా ఇచ్చింది ఇంకా క్లియర్ కట్గా రాలేదండి. అది వస్తేనే మనం ఈ వందని వందని మొత్తాన్ని
యా యా ఇప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, నైన్టీన్ నుంచి ట్వంటీ ఫైవ్ నైన్టీన్ నుంచి వాళ్ళు ఇచ్చిన దాంట్లో ట్వంటీ వన్ పార్లమెంట్ సీట్స్ వస్తాయంటే అసెంబ్లీ సీట్స్ ఆ నిష్పత్తిలో షిఫ్ట్ అవుతాయి.
అంతేగా అంతేగా
అంతేగాని ఎమ్మెల్యే ఎంపీ సీట్లు ఒకరు మొత్తం వచ్చి ఎమ్మెల్యే సీట్లు ఒకరు రావడం అనేది జరగదు. పొలిటికల్గా ఎంపీ సీట్లు ఎన్ని వస్తే దానికి అనుగుణంగా ఎమ్మెల్యే సీట్స్ అన్నీ దగ్గర అవుతాయి.
అవును.
అంతేగాని ఎంపీ సీట్లు ఇరవై ఒక్క స్థానాలు తెలుగుదేశం, జనసేన, బీజేపీకి వచ్చి నూట నలభై స్థానాలు వైసీపీకి ఎమ్మెల్యే సీట్స్ ఉండదు. అందుకని నైన్టీన్ నుంచి ట్వంటీ వన్ సీట్స్ అంటే almost one twenty one twenty five seats ఖచ్చితంగా కూటమికి వస్తాయి అనేటువంటి దాన్ని చాలా క్లియర్గా వాళ్ళు ఇండియా టుడే వాళ్ళు మెన్షన్ చేశారు. అట్లాగే రైజ్ వాళ్ళు కూడా సెవెంటీన్ నుంచి ట్వంటీ సీట్స్ తెలియజేశారు. వైసీపీకి seven to ten seats parliament seats వస్తాయి అనేటువంటి అవకాశం ఇచ్చారు. చాణక్య స్ట్రాటజీస్ సెవెంటీన్ నుంచి ఎయిటీన్ అన్నారు. వైసీపీకి సిక్స్ టు సెవెన్ అని చెప్పారు. ఇక పయనీర్ ట్వంటీ సీట్స్ ఇచ్చేశారు, ఫైవ్ సీట్స్ వైసీపీకి అన్నారు. పీపుల్ పల్స్ సెవెంటీన్ నుంచి నైంటీ ఎంపీ సీట్స్ ఇచ్చారు. ఇక త్రీ టు ఫైవ్ వైసీపీకి ఇచ్చారు. ఇక కేకే సర్వే అయితే ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్ ఎంపీ సీట్స్ని కూటమికి ఇవ్వటం జరిగింది. బట్ అది కూడా అంటే కొన్ని ప్రకా లేదు అట్లా కొన్ని కొంచెం దగ్గరగానే ఉన్నాయి, కొన్ని కొన్ని సరే వాళ్ళు ఇచ్చినటువంటి దాంట్లో వాళ్ళు కొంత స్టడీ చేస్తుంటారు, మరి వాళ్ళు ఇచ్చినటువంటి దాని ప్రకారంగా.
మరి ఎగ్జాగరేషన్ కనబడుతుంది.
ఇక ఎగ్జిట్ పోల్స్లో యాక్సిస్ వాళ్ళు ఇచ్చినటువంటి దాంట్లో వాళ్ళు కొన్ని ఇచ్చారు. ఈ ఓహో ఎన్ని వస్తున్నాయోనండి, ఇవన్నీ ఏందండి ఒకరు దగ్గర అస అసెంబ్లీకి సంబంధించిన దాంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇచ్చారు.
అన్నీ అన్నీ కూడా అంటే లోక్స్
ఇందుట్లో రైజ్ వన్ థర్టీ నుంచి one twenty one twenty two ఇచ్చారు రైజు టీడీపీ, జనసేన, బీజేపీకి.
twenty two
వైసీపీకి ఫార్టీ ఎయిట్ నుంచి సిక్స్టీ ఇచ్చారు. జనగణ వన్ నాట్ ఫోర్ నుంచి వన్ ఎయిటీన్ ఇచ్చారు. ఫార్టీ ఫోర్ నుంచి ఫిఫ్టీ సెవెన్ ఇచ్చారు. చాణక్య స్ట్రాటజీస్ వన్ ఫోర్టీ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ ఇచ్చారు. వైసీపీకి థర్టీ నైన్ నుంచి ఫార్టీ నైన్ ఇచ్చారు. పయనీర్ వన్ ఫార్టీ ఫోర్ ఇచ్చారు. పీపుల్ పల్స్ వన్ లెవెన్ నుంచి వన్ థర్టీ ఫైవ్ ఇచ్చారు. సరే ఎవరు ఇక అట్లా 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 ఇట్లా ఇచ్చారు.
కేకే సర్వీస్.
కేకే అయితే వన్ సిక్స్టీ వన్ ఇచ్చారు. అంటే ఆల్మోస్ట్ అది కూడా ఉంది. అంటే చాలామంది చెప్తున్న దాని ప్రకారం వన్ థర్టీ అబోవ్ ఉంటాయి అంటున్నారు కాబట్టి కొంత అది కూడా ఉండేటువంటి అవకాశం ఉంది.